ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త పెన్షనర్లకి ముఖ్య ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి పెన్షనర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పెంచిన పెన్షన్లను ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్న టీడీపీ కూటమి ప్రభుత్వం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల కోసం కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులు వేస్తుంది. ముఖ్యంగా పెన్షన్ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకుంటుంది. ఏపీ వ్యాప్తంగా సుమారు 66 లక్షల మందికి వైఎస్ఆర్ ఆసరా కింద పెన్షన్లు అందుతున్నాయి. ఇక వీరిలో సుమారు 48,92,000 మందికి బ్యాంకు ఖాతాలు అయితే ఉన్నాయి. ఇక వీరందరికీ పెన్షన్ మొత్తాన్ని వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తున్న సంగతి తెలిసిందే. బ్యాంక్ అకౌంట్లు లేని వారికి, దివ్యాంగులు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి నేరుగా ఇంటి వద్దనే పెన్షన్లు అయితే అందిస్తున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉండగా ఏపీలో పెన్షన్దారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఇదిలా ఉండగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పెన్షన్దారుల నగదును పెంచింది. ఇక గత ప్రభుత్వం 3000 అందజేస్తే కూటమి ప్రభుత్వం 4000 పంపిణీ చేస్తుంది. వార్డు వాలంటీర్లతో జగన్ సర్కార్ ఇంటి వద్దనే పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ డబ్బులు అందించింది. కూటమి ప్రభుత్వం సైతం పెన్షన్ను ఇంటికే తీసుకువెళ్లి అందజేస్తుంది. అయితే వార్డు వాలంటీర్లకు బదులు సచివాలయం సిబ్బందితోనే పెన్షన్ లబ్ధిదారులకు నగదు పంపిణీ చేయిస్తుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. పెన్షన్ల పంపిణీకి సంబంధించి మార్పులు చేసింది. రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ మార్గదర్శకాల్లో ప్రభుత్వం ముఖ్యమైన పలు సవరణలు చేసింది. ఒకవేళ నెల మొదటి రోజు అంటే 1వ తేదీ సెలవు దినంగా ఉంటే అప్పుడు పెన్షన్ను ఆ ముందు రోజే లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్ళి అందిస్తారు. ఇకపై అదే విధానాన్ని అమలు చేయాలని అధికారులకు ప్రభుత్వం స్పష్టం చేసింది. అంతేకాదు, పెన్షన్ పంపిణీ ప్రారంభించే రోజే దాదాపు 100% పంపిణీ పూర్తికి చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వం సూచించింది. అలాగే 1వ తేదీ సెలవుగా ఉన్న నెలలో 2వ తేదీన మిగతా పెన్షన్ల పంపిణీ చేయాలని సూచించింది. ఒకవేళ 2వ తేదీన సెలవు దినంగా ఉంటే పెన్షన్ను ఆ మరుసటి రోజు 3వ తేదీ అందించాలని కూడా ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు అన్ని జిల్లాలకు ఆదేశాలను జారీ చేసింది. ఇదిలా ఉండగా ఏపీలో మార్చి నెల వరకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ జరిగింది. అయితే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత వాలంటీర్లతో పెన్షన్ పంపిణీ వద్దని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఇక ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పెన్షన్ల పంపిణీ చేయాలని ఆదేశించింది. దీంతో సచివాలయాల ద్వారా పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం సూచనలతో పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. లబ్ధిదారులకు పెన్షన్ మొత్తాన్ని బ్యాంకు ఖాతాలో వేయాలని, బ్యాంకు అకౌంట్లు లేని వారికి ఇంటి వద్దనే పంపిణీ చేయాలని నిర్ణయించింది. మరోవైపు ప్రభుత్వ నిర్ణయంతో పెన్షన్దారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.